ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. మరణము తరువాత జీవితం అనే అంశమునకు సంబంధించి ఆఖరి ఎపిసోడ్ పాపుల పునరుత్థానము. పాపుల పునరుత్థానము. దీనికి సంబంధించిన వాక్య భాగములు ప్రకటన గ్రంథము ఇరవదవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదిహేనవ వచనము వరకు. మరియు ధవళమైన మహాసింహాసనము దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచితిని. భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువచోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడియుండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, దీనిని ధవళ సింహాసనపు తీర్పు అంటారు. ఇంగ్లీష్లో వైట్ థ్రోన్ జడ్జిమెంట్ అంటారు. ఈ ధవళ సింహాసనపు తీర్పు ఎప్పుడు జరుగుతుందంటే భూమ్యాకాశములు గతించిపోయిన తరువాత జరుగుతుంది. అంటే దీనికి ముందు వెయ్యేండ్ల పరిపాలన పూర్తవుతుంది. ఆ తరువాత గోగు మాగోగు యుద్ధం జరుగుతుంది. ఇదంతా అయిపోయిన తరువాత ఈ పాత భూమి పాత ఆకాశము గతించిపోతాయి. వాటికి నిలువ చోటు కనబడకపోయెనో అని వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆ ధవళ సింహాసనపు తీర్పు ఎదుటకు పాపాత్ములు శరీరముతో పునరుత్థానము చెంది నిలవబడతారు దేవుని ఎదుట. పాపాత్ములకే జరుగుద్ది ఈ తీర్పు. అందుకనే దీనిని పాపుల పునరుత్థానం అని చెప్పటం జరిగింది.
అప్పటి వరకు పాపాత్ముల ఆత్మలు పాతాళములోని వేదనకరమైన స్థలములో ఉన్నాయి. ఈ విషయమును గూర్చి లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు రాయబడింది. దీని ప్రకారం చనిపోయిన ధనవంతుడు పాతాళములోని ఆ వేదనకరమైన స్థలములోనికి అతని ఆత్మ వెళ్ళింది. గమనించారా? శరీరం సమాధిలోనే ఉండిపోయింది. అలాగే పాపుల యొక్క ఆత్మలన్నీ పాతాళములోని వేదనకరమైన స్థలములో వెళ్ళిపోయి శరీరాలు సమాధుల్లోనే ఉండిపోవుట జరిగింది. అయితే ఇప్పుడు ధవళ సింహాసనపు తీర్పు సమయములో ఆ ఆత్మలు సమాధుల్లో ఉన్న శరీరాలతో ఏకమయ్యి ఆ ధవళ సింహాసనం ఎదుట నిలవ నిలవబడటం జరుగుతుంది. అదే మనం ఈ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో చూచాం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచి తినే. పాపులు, గొప్పోళ్ళు, కొద్దివాళ్ళు అందరూ ఈ లోకంలో ఘనంగా జీవించిన వాళ్ళు, ఈ లోకంలో హీనంగా జీవించిన వాళ్ళు, పాపం చేసినోడు ఎవడైనా ఆ దేవుని దగ్గర నిలబడాలి. కొంతమంది అసలు ఈ గ్రహింపే ఉంటలా, చచ్చిన తర్వాత ఎవడు చూస్తాడు అనుకుంటున్నారు. దేవుని ఎదుట నిలవబడాలి, శరీరంతో నిలబడాలి. అప్పటి వరకు ఆత్మ వేదనకర స్థలమైన స్థలములో ఉన్నాయి. పాపులాత్మలో ధవళ సింహాసనము తీర్పు ఎదుట శరీరంతో నిలబడ్డారు. అప్పుడు దేవుడంట జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పాడు. జీవగ్రంథమును వేరొక గ్రంథం, ఆ గ్రంథంలో పేర్లు లేని వాళ్ళని నరకానికి పంపించేస్తాడు. అర్థమవుతుందా? అప్పుడు పాపులంతా శరీరంతో నిలబడ్డారు. జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. మృత మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పాపులు వెళ్ళేది అగ్నిగుండంలోనికి. జీవగ్రంథంలో పేరు లేకపోతే అగ్నిగుండంలో పడవేయబడద్దని ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పదిహేనవ వచనములో వ్రాయబడి ఉంది. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
అది పాపులు శరీర పునరుత్థానం చెంది ధవళ సింహాసనం ఎదుట నిలబడి తీర్పు పొంది ఆ జీవ గ్రంథం అనే గ్రంథం, ఇంకొక గ్రంథం, రెండు గ్రంథాలు విప్పబడతాయి. ఒక గ్రంథంలో జీవ గ్రంథంలో పేరు ఉండాలి, రెండో గ్రంథంలో వారు చేసిన పాపాలన్నీ ఉంటాయి. కాబట్టి జీవ గ్రంథంలో పేరు లేదు కనుక వాళ్ళ పాపాలన్నీ ఆ గ్రంథాల్లో వరుసగా రాయబడి ఉంది వేరొక గ్రంథంలో. వీటిని బట్టి వాళ్ళందరినీ నరకంలో పడవేశాడు. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదో వచనం చూస్తే, వారిని మోసపరచిన అపవాది అగ్ని గంధకములో పడవేయబడెను. అచ్చట క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు. యుగ యుగములో రాత్రింబగళ్ళు బాధించబడటమే నరకంలో. మీరు భయం లేకోకుండా మనం ఏం చేస్తున్నాం? పాపాలు చేస్తున్నాం. మేము బ్రతిమలాడుతూ సువార్త చెప్తున్నాం. ఎందుకని చెప్తున్నా? అయ్యా, నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగయుగాలు అగ్నిగుండంలో బాధించబడాలి నాయన. వ్యభిచారాలు మానేయండి, త్రాగుడు మానేయండి, అబద్ధాలు మానేయండి, మోసాలు మానేయండి, అక్రమాలు మానేయండి, పాపాలు మానేయండి అని రెండు చేతులు జోడించి చెబుతుంటే లెక్క లేకుండా ప్రవర్తిస్తున్నారు. తర్వాత ఏడుస్తారు. యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడతారు. ఇంకా చూసినట్లయితే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనములో ఈ నరకమున వారి పురుగు చావదో అగ్ని ఆరదో అని వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై రెండో వచనములో అచ్చట ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని వ్రాయబడి ఉంది. అయితే నరకంలోకి వెళ్ళే జాబితాలు ఏ పాపాలు చేసిన వాళ్ళు వెళ్తారో చివరిలో చెప్పి ముగించేస్తా. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనములో పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధకులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. దేవునామానికి స్తోత్రం. పాపుల పునరుత్థానంలో పాపుల పునరుత్థానంలో ధవళ సింహాసనం ఎదుట తీర్పు పొందిన వీరందరూ ఎక్కడికి వెళ్తారు? నరకానికి. పాపులకు తీర్పు ఇది. శరీరంతో పాటు పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధకులు, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండో మరణం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఎపిసోడ్ ముగించేస్తున్నా. కాబట్టి వాక్యం విన్న మనం పాపం చేయకుండా నిత్యము భయం కలిగి దేవుని వాక్యానుసార జీవితం జీవించుదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. దయగలిగిన నాయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. మరణం తరువాత జీవితమునకు సంబంధించి ప్రభువా పాపుల పునరుత్థానాన్ని గురించి మాకు చాలా వివరంగా తెలియచేశారు. వాళ్ళు శరీరంతో పునరుత్థానం చెంది నాయనా తీర్పు తీర్చబడి అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుతారని మాకు తెలియచేసినందులకు స్తోత్రాలు నాయన. మేము అటువంటి స్థలానికి వెళ్లకుండా మీ యందు విశ్వాసంతో, నిరీక్షణతో వాక్యానుసార జీవితం జీవించే భాగ్యం మాకు దయచేయమని ఘనత, మహిమ, ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.